నమస్కారం మన తాండూర్ న్యూస్ ఛానల్కే స్వాగతం ఈరోజు ఎన్పీఆర్డి సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక శాఖలో పనిచేస్తున్నటువంటి ఐఏఎస్ అధికారి వికలంగులని అవమానపరచడం అదేవిధంగా మీద లిస్టు ఏదైతే పోస్టులు పెట్టడం అవమానకరంగా ఈరోజు ఎన్నో ఉన్నత పదవులల్లో ఈరోజు పర్సన్స్ ఉద్యోగాలు చేస్తుండ్రు వారిని ఉన్నత బాధ్యత మాట్లాడడం అవమానపరచడం అంటే దీన్ని తీవ్రంగా సిఐటిగా ప్రజా సంఘాలుగా ఖండిస్తున్నాం ఎందుకోసం అంటే ఒక ఉన్నత విద్యవంతులు సమాజం బాగు కోసం సమాజంలో ప్రజలందరి గ సమానంగా చూడవలసినటువంటి అధికారులు ఈ రకంగా వివక్ష చుట్టి అవమానాలు పరచడం అంటే చాలా దుర్మార్గం ఆమెను వెంటనే ఆర్థిక శాఖ నుండి ఆయన అదేవిధంగా ఏదైతే ఆ పోస్ట్ నుండి వెంటనే సస్పెండ్ చేయవలసినటువంటి అవసరం ఉంది దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఏదైతే వికలంగాలని అవమానపరచడం అంటే ఈరోజు చట్టాన్ని అవమానపరచడం అనేది గిటా ఆమె తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ యొక్క ఐపీఎస్ ఏదైతే ఐఏఎస్ అధికారి ఈ రకంగా మాట్లాడడం అంటే కింది స్థాయి అధికారులు కింద ప్రజలు ఈ సొసైటీలో వాళ్ళు ఏదైతే ఉద్యోగాలు చేస్తుండో కానీ చిన్న చిన్నగా అనేక ఉద్యోగాలలో ఉన్నటువంటి వికలంగాలందరి గిటా అవమానకరంగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వారికి ముందుగా క్షమాపణ చెప్పాలి లేకుంటే రాష్ట్ర అన్ని ప్రజా సంఘాలు వారి యొక్క చేస్తున్నటువంటి చర్యకు ఖండిస్తూ ఆమెను సస్పెండ్ చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఏదైతే డిజబుల్ ప పర్సన్స్ ఆమె మీద చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతు తెలియజేస్తూ వారికి అండగా ఉంటూ వారికి ఉన్నటువంటి చట్టాలను గిటా ఈ యొక్క ఐఏఎస్ ఆఫీసర్ గౌరవించకపోవడం అంటే ఇంకా సమాజంలో పేదలని లేకపోతే మిగతా వారిని ఏ రకంగా గౌరవిస్తుంది అనేది గిటా అర్థమవుతుంది అందుకనే ఆమె ఉన్నత చదువులు చదవడం ముఖ్యం కాదు సాటి అంటే తోటి మానవులని గౌరవించడం ముఖ్య సంస్కారం అనేది మనం గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది అందుకోసం వికలంగల మీద అవమానకరంగా పోస్టులు పెట్టి అవమానించినటువంటి ఏదైతే ఐఏఎస్ అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి సిఐటు ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం ఎల్బియాడి వికారాబాద్ జిల్లా తరఫున ప్రత్యేకంగా నమస్కారాలు ఈరోజు వికలాంగుల కూడా జాతీయ వేదిక ఎంబీఆడి వికారాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మన పాండూర్ గారికి ఏదైతే గత ఇరవై ఒకటి తారీఖు నాడు ఐఏఎస్ అయినటువంటి మిగతా సబర్వాల్ గారు మాట్లాడినటువంటి మాటను ఖండించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఖండించాం ఆమె అనుచిత వాక్యాలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేశాం కానీ ఆమె వెనక్కి తీసుకోలేదు అలాగే ఆమె మాట్లాడే విధానము ఇంకా ఆ ట్వీట్లకు ఇంకా మరి ఇంకోటి నుంచి పెడుతూనే పోతుంది తప్ప లేదు అది మా తరపు నుంచి ఏదో అయ్యిందని చెప్పేసి అపలది చెప్పేటటువంటి అవకాశం లేకుండా ఆమె మాట్లాడడం దుర్మార్గంగా ఉంది అయితే మాకున్నటువంటి డిమాండ్ ఏంటంటే వికలాంగులను కిందపరిచినటువంటి ఐఏఎస్ కావచ్చు అట్లాగే ఏ అధికారినైనా కావచ్చు రేపు నిజా సభర్ వాళ్ళు ఎక్కడైనా ఖచ్చితంగా ఏ జిల్లాలో తిరిగిన వికలాంగులు అందరూ కూడా ఇప్పటి నుంచి ఖచ్చితంగా దృష్టి పెట్టుకొని ఆమెను రాళ్లతో కొట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం ఎన్పిఆర్డిలో ఎన్పిఆర్డి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తుంది అయినా కూడా ఆమె దిగి రాలేదు అలాగే ఆమె ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని ఇప్పుడు ఇంకా ముందుకు తీసుకుపోయే పరిస్థితిలో ఆమె ఉన్నది కాబట్టి ఆమె సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం అలాగే మాకు వికలాంగులుగా పనిచేయడానికి సాధ్యం కాదని చెప్పినటువంటి స్మితా సబర్వాల్ గారికి ఒక మాట అడుగుతున్నాం ఆమె ఈరోజు వికలాంగురాలుగా కాకుండా ఆమె సకలాంగురాలుగా ఈరోజు ప్రపంచ తెరలో ఆమె ఉండొచ్చు కానీ ఈరోజు మా వికలాంగులను అవమానించే విధంగా మాట్లాడితే ఖబర్దార్ అని చెప్పేసి ఆమెను హెచ్చరిస్తున్నాం అలాగే ఈరోజు ఆమె మాట్లాడుతున్నటువంటి మాటలో ఆయా పైలట్లు కానీ లేకపోతే ఎయిర్లైన్లలో వికలాంగులు ఎందుకు పని చేయాలని చెప్పేసి ఆమె అడుగుతుంది అమ్మ కలెక్టర్ అమ్మ నీకు నీకు బుద్ధి జ్ఞానం సిగ్గు లజ ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఈరోజు ఉన్నత స్థాయిలో చాలామంది ఉన్నారు గూగుల్లో సెర్చ్ చేయమని చెప్పేసి మేము ఎన్పిఆడిగా డిమాండ్ చేస్తున్నాం అలాగే ఈరోజు వికలాంగులను అవమానించే విధంగా ఆమె మాట్లాడుతున్న మాటకు ఇంకో మాట చెప్తున్నాం మీరు మా అమ్మ లాంటి వాళ్ళని చెప్పేసి ఈరోజు మహిళగా గౌరవిస్తున్నాం తప్ప లేకపోతే మేము ఖచ్చితంగా మిమ్మల్ని ఏ జిల్లాలో పనిచేస్తే ఆ జిల్లాలో రాళ్లతో పడిపిస్తామని చెప్పేసి ఎన్టీఆడిగా డిమాండ్ చేస్తున్నాం అలాగే మీరు ఖచ్చితంగా మా వికలాంగుల క్షమాపణ చెప్పాల్సిందే ఒకవేళ క్షమాపణ చెప్పకపోతే ఈరోజు మేము మిమ్మల్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి ఏ రోజైతే మేము ఖచ్చితంగా ఈరోజు మన సిఐ గారికి డిఎస్పీ గారికి తాండూరులో కాంప్లైంట్ ఇచ్చాం భవిష్యత్తులో అవసరం అనుకుంటే డిపి మన ఉమెన్ రైట్స్ కూడా ఆచరించి ఆమెను ఖచ్చితంగా సస్పెండ్ వరకు వదిలిపెట్టమని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం ఇంకో విషయం చెప్తున్నాం ఆమె నిజంగా ఒక మహిళ అయి పుట్టి ఉంటే ఆమె ఒక అమ్మతలం తెలిసి ఉంటే ఆమె వికలాంగులను కృతపడే విధంగా మాట్లాడినట్టు ఆమె ఆమెకు ఒక కొడుకునో బిడ్డనో ఖచ్చితంగా ఒక వికలాంగుడు పుడితే ఆమెకు మా విలువ తెలిసి వచ్చేది ఆ మా విలువను ఆమె గ్రహించేది కాబట్టి ఆమె ప్రపంచంలో మొత్తం అందగత్యలలో ప్రత్యేకంగా ఆమెని అంధగత ఉన్నప్పుడే మాకు సంబంధం లేదు కానీ మా వికలాంగులను మాత్రం అవమానిస్తే ఖబర్దార్ లేకపోతే రాళ్ళు తీసుకొని కొట్టిస్తామని చెప్పి కొడతామని చెప్పేసి మేము ఎన్టీఆర్గా డిమాండ్ చేస్తున్నాం